ఏ విధమైనటువంటి పక్షపాతములకు తావు లేకుండా అన్ని పక్షపాతములకు అతీతంగా చెప్పగలిగినటువంటి వాడు పరమేశ్వరుడు ఒక్కడే. ఆ పరమేశ్వరుని యొక్క ఊపిరికే వేదము అని పేరు. అంటే ఆయన పీల్చినటువంటి ఊపిరి వాక్కుగా వ్యయమైతే వేదముగా వచ్చింది. అందుకే భగవంతునికు వేదమునకు అభేదం. వేదమన్నా పరమేశ్వరుడన్నా యథార్థమునకు ఒక్కటే. ఆ వేదము మాత్రమే ప్రమాణముగా స్వీకరింపబడుతుంది. మనకి ధర్మ నిర్ణయం చెయ్యడానికి ఐదే ప్రమాణాలు ఉంటాయి లోకంలో. అందులో మొట్టమొదటి ప్రమాణం ఏది అంటే శృతి. శృతి అంటే వేదం. రెండవ ప్రమాణము స్మృతి. స్మృతి వేదంలో చెప్పబడినటువంటి విషయాన్ని కొంతమంది ఋషులు కొన్ని కొన్ని విషయాల్ని తీసి సంకలనం చేస్తారు. ఏదో అత్రి మహర్షి సంకలనం చేస్తే దాన్ని అత్రి స్మృతి అంటాం. గౌతమ మహర్షి సంకలనం చేస్తే గౌతమ స్మృతి అంటాం. ఋషి వేదాంతర్గతమైనటువంటి విషయాన్ని తీసి సంకలనం చేసి అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవడానికి, మనం ఆచరించి తరించడానికి వీలుగా మనకి అందిస్తాడు. ఏ కర్మ ఎలా చెయ్యాలో, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో చెప్పగలిగినటువంటిది మొదటి ప్రమాణం వేదమైతే, ఆ వేదాంతర్గతమైనటువంటి విషయాన్ని సంకలనం చేసి ఋషి చేత అందింపబడినటువంటి స్మృతి రెండవ ప్రమాణం. మూడవది పురాణం. ప్రతిరోజు పురాణ ప్రవచనం ఎందుకు వింటారు, పురాణం ఎందుకు చదువుకుంటారంటే వేదంలో చెప్పబడినటువంటి విషయాన్ని పురాణం భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. అందుకే పురాణం ఏం చేస్తుంది అంటే కేవలము చరిత్ర కాదు, ఒక జీవుడు ఏ శరీరంతో వచ్చాడు, ఏ కర్మానుష్ఠానం చేశాడు, దాని వలన శరీర పతనమైన తరువాత మళ్ళీ ఆ జీవుడు ఏమయ్యాడు, ఏ శరీరంలోకి వెళ్ళాడు, ఎన్ని బాధలు పడ్డాడు, ఎంత సాధన చేశాడు, ఎక్కడెక్కడ ఉత్థాన పతనములను పొందాడు, ఎక్కడెక్కడ వైక్లభ్యములకు గురి అయ్యాడు, తొట్టతుటకు తన బుద్ధిని ఎలా ఏకాగ్రం చేశాడు, కర్మానుష్ఠానాన్ని వేద విహితంగా ఎలా చెయ్యగలిగాడు, తత్కారణము చేత భగవంతుని యొక్క అనుగ్రహం వలన జ్ఞానమును ఎలా పొందాడు, ఆ జ్ఞానము కారణముగా మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షాన్ని ఎలా పొందగలిగాడన్న విషయాల్ని మనకి వేదం తెలియచేస్తుంది. ఆ వేదంలో ఉన్న విషయాల్ని భూతత్వంలో పెట్టి పురాణం చెప్తుంది. అందుకే చరిత్ర అయితే ఒక వ్యక్తి శరీరం పడిపోయిన తరువాత ఆగిపోతుంది. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, పోతనగారు అనబడేటటువంటి ఒక మహాపురుషుడు ఈ పక్కనే బమ్మెర గ్రామంలో ఉండేవారు. భాగవతం పన్నెండు స్కంధాలు ఆంధ్రీకరించి అందించినటువంటి మహాపురుషుడు.
ఋషి. అటువంటి పోతనగారి శరీరం పడిపోయిన తరువాత ఏమైంది అంటే చరిత్రకి తెలియదు. పోతనగారు ఏ కాలంలో జీవించారు, పోతనగారి శరీరం ఇప్పుడు పడిపోయింది, పోతనగారు శరీరంతో ఉండగా ఏం చేశారు, ఈ విషయాలు మాత్రమే చరిత్ర చెప్పగలదు. అది పురాణమైతే పడిపోయిన శరీరాంతర్గతమైనటువంటి జీవుడు తదనంతర కాలమునందు ఏమయ్యాడు, పరమేశ్వరుడి యందు ఎలా ఐక్యమయ్యాడు, ఆయన రచన చేసినటువంటి ఆ భాగవతం యొక్క వైశిష్ట్యం ఎటువంటిది, దాని చేత పరమేశ్వరానుగ్రహాన్ని ఎలా పొందగలిగారు, ఇటువంటి విషయాలన్నిటినీ కూడా మనకి అందించగలిగినటువంటిది పురాణం. అందుకే పురాణాన్ని ప్రవచనం చేస్తారు. ప్రవచనం అంటే ప్రకృష్టవచనం, బాగా మనసులో నాటుకునేటట్టుగా, ధర్మమునందు అనురక్తి కలిగేటట్టుగా, ఆ ధర్మం ఒక్కదాన్ని పక్కన పెట్టేసి మిగిలినవి ఎన్ని సంపాదించినప్పటికీ కూడా దాని వలన ప్రయోజనం లేకుండా జీవుడు ఎన్ని కోట్ల జన్మలు మళ్ళీ పతనమైపోతాడో, ఎంత కష్టపడవలసి ఉంటుందో మనుష్య శరీరాన్ని పొందడానికి మనసుకి బాగా నాటుకునేటట్టుగా పురాణంలో ఉన్న విషయాన్ని ఆధారం చేసుకుని ప్రవచనం చేసి తత్కారణము చేత మనుష్యుల యందు ధర్మమునందు అనురక్తి కల్పించడానికి ఉపయుక్తమైన రీతిలో చెప్పబడినటువంటి విషయముల యొక్క సమాహారమునకు ప్రవచనమని పేరు. కాబట్టి అటువంటి ప్రవచనం పురాణం మీద జరుగుతూ ఉంటుంది. శృతి, స్మృతి, పురాణము. మాకు వేదము తెలియదు, మాకు స్మృతి తెలియదు, మాకు పురాణము తెలియదు అన్న వాళ్ళకి ప్రమాణమేది అంటే శిష్టాచారం.